హలో అండి, welcome back to my channel Varsha'sworld. ఈరోజు రెండు హెల్దీ బ్రేక్‌ఫాస్ట్ recipes చెప్పేస్తాను మీకు. ఒకటి రాగి ఓట్స్ అయితే ఇంకొకటి రాగి దోశ. రెండు స్వీట్గానే ఉంటాయి, కానీ వీటిని మీరు స్వీట్గా ఇష్టపడకపోతే నార్మల్గా అంటే సాల్ట్ వేసి కూడా చేసుకోవచ్చు. హెల్దీ అని ఎందుకన్నాను అంటే మీకు తెలుసో తెలీదో రాగిలో ఉన్నంత కాల్షియం పాలల్లో కూడా ఉండదండి. వీలైతే మీ పిల్లల మెనూలో పాలను తీసేసి రాగిని ఇంట్రడ్యూస్ చేయడానికి ట్రై చేయండి. రాగి ఏదో ఒక ఫామ్లో డైలీ మీ పిల్లలకి ఇస్తే కనుక వాళ్ళకి కాల్షియంలో ఎలాంటి లోటు ఉండదు. వాళ్ళు ఏ ఫుడ్ని అయితే ఎక్కువగా ఇష్టపడతారో అందులోనే మిక్స్ చేసి ఇవ్వడానికి ట్రై చేయండి. మెల్లిమెల్లిగా వాళ్ళు అలవాటు పడిపోతారు ఆ టేస్ట్కి. ఇంకా రెసిపీ విషయానికి వచ్చేస్తే ఫస్ట్ రెసిపీ రాగి ఓట్స్. చాలా సింపుల్ అండి. బౌల్లో వాటర్ వేసేసుకొని అందులో బెల్లం వేసి కరిగిపోయిన తర్వాత ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ వేసాక లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మొత్తం పొంగిపోతుంది. ఇలా ఓట్స్ ఉడుకుతున్నప్పుడు ఆల్రెడీ రాగి పిండిని వాటర్తో కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేయాలి. ఉండలు లేకుండా రావాలి అంటే కనుక ఫస్టే రాగి పిండిలో వాటర్ వేసి ఇలా కలిపి ఉంచుకోండి. ఇప్పుడు అంది అంతా ఇందులో వేసేసుకొని ఉడికించేసుకోవడమే. మీకు కావాలి అనుకుంటే ఇందులో రాగి క్వాంటిటీని ఇంక్రీజ్ చేసుకోవచ్చు కూడా, కాకపోతే వాటర్ క్వాంటిటీ కూడా అప్పుడు ఇంక్రీజ్ చేసుకోండి. ఎందుకంటే మరీ ముద్దగా ఉంటే కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. కొంచెం పల్చగా ఉంటేనే ఇది చాలా బాగుంటుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక తినడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తంగా ఉడికిపోయిన తర్వాత ఇది వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా యమ్మీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీరు స్కిప్ చేయాలనుకుంటే బెల్లం స్కిప్ చేసేసి ఆ రెసిపీలో కూడా సాల్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ రాగి దోశ. రాగి దోశలో కూడా నేను ఈక్వల్ క్వాంటిటీ ఆఫ్ గోధుమ పిండి, ఈక్వల్ క్వాంటిటీ ఆఫ్ రాగి తీసుకున్నాను. మీరు రాగి క్వాంటిటీ కూడా పెంచుకోవచ్చు, బట్ దోశ అంత పర్ఫెక్ట్గా రాదు, కొంచెం కష్టం అవుతుంది దోశ వేయడం. అందుకనే నేను రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇప్పుడు వన్ కప్ గోధుమ పిండి, వన్ కప్ రాగి ఫ్లోర్ అయితే కనుక ఫోర్ స్పూన్స్ ఆఫ్ ఉప్మా రవ్వ కావాలి, జస్ట్ ఫర్ the crispiness. మీరు లేదంటే స్కిప్ చేసేయచ్చు కూడా. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒకసారి కలిపేసుకోండి. ఇందులోని పించ్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. మీకు బెల్లం ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు సాల్ట్ పిండికి సరిపడా వేసేసుకోవచ్చు, పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోవచ్చు. నేను బెల్లం వేస్తున్నాను కాబట్టి సాల్ట్ జస్ట్ ఒక పించ్ వేసుకున్నాను. బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా ఆల్రెడీ బెల్లాన్ని వాటర్లో నానపెట్టేసుకొని కరిగిపోయిన తర్వాత ఆ వాటర్ని ఇలా వడపోసుకుంటూ వేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వేసుకుని ఇలా ఉండలు లేకుండా దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలిపేసుకోండి. మీకు టైం ఉంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి, ఇంకా బాగా వస్తాయి దోశలు. అంతే, ఇంకా దోశలు వేసేసుకోవచ్చు హ్యాపీగా, టేస్టీగా ఉంటాయి. మీరు దీంట్లో సాల్ట్ వేసుకున్నట్టయితే బెల్లం స్కిప్ చేసి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.